Go back marwadi culture అని నినదించినటువంటి తెలంగాణ సామును, అదేవిధంగా క్రాంతిదళ్ నాయకులు పృథ్వీరాజ్ అన్నను, పాట పాడినందుకు గోరెడ్డి రమేష్ అన్నను ఇట్లా ప్రశ్నించినందుకు అనేక మంది అరెస్ట్ చేస్తూ మరి స్టేషన్లో వేస్తున్నటువంటి ఈ యొక్క విధానాన్ని మేము ఖండిస్తున్నాం. ఈరోజు ప్రభుత్వం, పోలీసు వ్యవస్థ ఒకసారి ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరిని అరెస్ట్ చేయకూడదు అని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎందుకు ఈ క్వశ్చన్ ఎందుకు వచ్చింది? దళితులపై దాడి జరిగినప్పుడు ఎందుకు దాడి చేశారని క్వశ్చన్ క్వశ్చన్ రావాల్సి వచ్చింది. అదేవిధంగా తెలంగాణలో అందరూ తాగుబోతులని ముద్ర వేసి ఏలన చేస్తూ తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నటువంటి విధానాన్ని బట్టి ఈ నినాదం ముందుకు వచ్చింది. మరి అసలు విషయాన్ని పక్కకు పెట్టి ఉద్యమకారులను అరెస్ట్ చేయాలని చూస్తే, ఉద్యమకారులను అణగదొక్కాలని చూస్తే, మీ యొక్క దోపిడీదారులకు కొమ్ము కాస్తూ ఉద్యమకారులను జైల్లో వేయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఉంటాయి. మరో తెలంగాణ ఉద్యమం తెలంగాణలో పుడుతుంది. నాటి నైజాముకు, నాటి బ్రిటిషులకు, నాటి దొరలకు, దోపిడీదారులకు వ్యతిరేకంగా యుద్ధం చేసినటువంటి చరిత్ర తెలంగాణకు ఉంది. ఆత్మగౌరవం దెబ్బతీస్తే ఖచ్చితంగా ముందుకు యుద్ధమే ముందుకు వస్తుంది. నిరసన తెలియజేస్తే అరెస్ట్ చేస్తున్నటువంటి మిమ్మల్ని ఖచ్చితంగా పోరాటాన్ని చవి చూడాల్సి వస్తాయని తెలియజేస్తూ, go back marwadi ఏందిరమి దోపిడి, ఆహా go back marwadi ఏందిరమి దోపిడి, మా దక్షిణాది ప్రజలపై మీ ఉత్తరాది దాడి ఏంది, go back marwadi ఏందిరమి దోపిడి, బంగారం పేరుతోని కంగారం చేస్తుండ్రు, మా ఉసలులను మీరు అవస్థలు పెడుతుండ్రు, మీ బట్టల షాపులు పెట్టి బుట్టలోన వేస్తుండ్రు, మా సాలుల్లా మెడలకేమో ఉరితాళ్ళు వేనుతుండ్రు, మీ దుకాణాలు పెట్టి మా దుకాణాలు మూస్తుండ్రు, మా బక్కబడ్డ కోముటొల్ల బతుకులు బలి చేస్తుండ్రు, మా గుడులల్లో మీరే పూజారులుగా మారుతుండ్రు, మా నిరుపేద బాపనుల్ల నిండారా ముంచుతుండ్రు, మా మెడ మీద కత్తి పెట్టి నెత్తి మీద చల్, మా మెడ మీద కత్తి పెట్టి నెత్తి మీద సుత్తె పెట్టి కింది నుండి మీది దాకా మీరే దోసుకుంటుండ్రు. గో బ్యాక్ ఆహా go back marwadi ఏందిరమి దోపిడి, మా చెప్పుల డప్పుల మీరు చెరబట్టుత ఉన్నారు, మా కుమ్మరొల్ల కుండను ఒడ్డెరొల్ల బండను, మా కమ్మరొల్ల కొలిమిని దొమ్మరొల్ల చెలిమిని, ఆ చేపల మార్కెటు నుండి చేపుల మార్కెటు దాకా గల్లి గల్లికి మీరే, పల్లె పల్లెకు మీరే, మా కుల వృత్తులన్నిటినీ కూలగొడుతూ ఉన్నారు. అన్ని రంగాల్లో మీరు అధికమైపోయిండ్రు, మా అస్తిత్వాన్ని మీరు అనగదొక్కి పడుతుండ్రు. స్వీటు షాపుల నుండి పాను షాపుల దాకా అన్ని షాపులు మీరు హస్తగతం చేసుకుండ్రు. గో బ్యాకు మార్వాడి ఏందిర మీ దోపిడి? మా మా దక్షిణాది ప్రజలపై, మా దక్షిణాది ప్రజలపై, మా తెలంగాణ ప్రజలపై మీ ఉత్తరాది దాడి ఏంది? Go back go back Marwadi ఏందిర మీ దోపిడి? మీ పానీపూరి బండి పెట్టి ప్రజల పొట్టను కొట్టి, మీ పానీపూరి బండి పెట్టి ప్రజల పొట్టను కొట్టి, మీ కల్తీ ఫుడ్డుతోని మమ్ము పల్టీ కొట్టిస్తుండ్రు. ఆహా, అరే గుమాలుతోని అందరి మనసులు దోసి ఆల్తు ఫాల్తు వస్తువులు అమ్ముకుంటా పోతుండ్రు. మా గరీబోళ్ళ గడ్డ పార మీరే చేత పట్టినారు, ఫర్టిలైజర్లోన పాగ వేసి కూసుండ్రు. మెడికల్ షాపుల నుండి మోడలు షాపుల దాకా, ఆహా, high class business, high class business నుండి లో క్లాసు బిజినెస్ దాకా, అరే ఓనర్లు మీరే, అరే క్లీనర్లు మీరే, దందాలు చేస్తూ బొందలోన నెడుతుండ్రు. Go back Marwadi, go back Marwadi, ఏందిరా మీ దోపిడి? మా ఆర్థిక వ్యవస్థనంతా అతలం కుతలం చేస్తూ మా బ్యాంకుల రుణాలను ఎగగొట్టి పోతుండ్రు. మా రాజకీయ రంగంలో చొరబడుతానే ఉండ్రు, సామాజికంగా సర్వనాశనము చేస్తుండ్రు. మా సంస్కృతి సాంప్రదాయాల కొల్లగొడుతూనే ఉండ్రు. మా బతుకమ్మ బోనాల పండుగలకు గండి కొడుతూనే ఉండ్రు. మా కోలాటం మీ దాండియకు కొట్లాట పెడుతుండ్రు. మా పచ్చగున్న జీవితాల పాడుబాడు చేస్తుండ్రు. మా సంపద కొల్లగొట్టి మీ సంపద పెంచుకుండ్రు. మా దళితుడిపై దాడి చేసి, మా దళితుడిపై దాడి చేసి దర్జాగా తిరుగుతుండ్రు. మా దళితుడిపై దాడి చేసి దర్జాగా తిరుగుతుండ్రు. మీ దోపిడీ అహంకారాన్ని బాగా తెలియజేసినారు. Go back, go back Marwadi, ఏందిరా మీ దోపిడీ? ఆహా, go back Marwadi, ఏందిరా మీ దోపిడీ? వలసొచ్చిన భలే వలసొచ్చిన మిమ్ములను చేరదీసుకున్నాము. ఆకలితో వస్తే మా హక్కున చేర్చుకున్నాం. అరే బతుకుమని చెప్పి మా సోటు మీకు ఇచ్చినాము. అన్నదమ్ములోల మీతో కలిసిమెలిసిపోయినాము. ఏనాడు మిమ్ములను వేరుగా మేం చూడలేదు. మా నిండు మనసుతోని మిమ్ము నిండుగా ప్రేమిస్తే మేము. తాగుబోతులంటూ మాకు మిత్ర అరే తాగుబోతులంటూ మాకు ముద్ర మీరు వేసినారు. మా తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినారు. Go back go back Marwadi బాగలే చల్ go back marwadi ఏందిర మీ దోపిడి. Go back marwadi ఏందిర మీ దోపిడి. Go back marwadi బాగలేదు మీ ఒరవడి. ఏకు మేకయ్యి మీరు మీరు ఏకు ఏ మీరు ఏకు మేకైతే మేము ఎట్లా ఊరుకుంటాము? మీరు ఏకు మేకైతే మాకు ఎట్లా ఊరుకుంటాము? ఏకమై మేమంతా మీ దోపిడిని ఎదురిస్తాం. ఏకమై మేమంతా మీ దోపిడిని తరిమేస్తాం. go back marwadi ఏందిర మీ దోపిడి. మా దక్షిణాది ప్రజలపై, మా తెలంగాణ ప్రజలపై మీ ఉత్తరాది దాడి ఏంది? go back marwadi ఏందిర మీ దోపిడి. go back marwadi ఏందిర మీ దోపిడి. ఈరోజు ఉత్తరాది దోపిడీ తెలంగాణ జరుగుతుంది కాబట్టి ఆ దోపిడీని వ్యతిరేకిస్తున్నాం. ఆ దోపిడీని గో బ్యాక్ అంటున్నాం. ఆ మీ సంస్కృతినే గో బ్యాక్ అంటున్నాం. ఖచ్చితంగా మరి పోరాటానికి ఇంకా ముందుకు తీసుకుపోదాం తెలియజేస్తూ ముగిస్తున్నాం.